ఒక ఊరిలో ఒక తల్లి కొడుకు ఉంటారు. తల్లి ఎప్పుడు అంటది కొడుకుని తన దగ్గరే ఉంచుకోవాలి, చాలా ప్రేమ అన్నమాట. భర్త లేకపోయినా కొడుకుని చిన్నప్పటి నుంచి బాగా గారాబంగా పెంచి పెద్ద చేసి ప్రయోజకుని చేసి అలాగే పెళ్లి చేసిద్ది. పెళ్లి చేసిన తర్వాత కొన్ని రోజులకి ఆ తల్లికి ఏమనిపించిద్ది, అమ్మో భార్య మాటిని నా మాట వినడేమో, భార్య కొంగు పట్టుకొని తిరుగుతాడేమో, అది ఇదని అపోహలతో ఆ తల్లి ఏం చేసిద్ది, ఒకరోజు అడిగిద్ది, బాబు నీకు నేను ఎక్కువ మీ భార్య ఎక్కువ అని అడిగిద్ది. నాకు ఆ కొడుకు అంటాడు, ఇద్దరూ సమానమేనమ్మా అంటాడు. ఇద్దరూ సమానమే ఎలా అవుతారు, మీ తండ్రి లేకపోయినా నేను నిన్ను చిన్నప్పటి నుంచి పెంచాను, 9 నెలలు మోసి కని పెంచి నీ మలమూత్రాలు తీసి ఎన్నో త్యాగాలు చేసి నిన్ను ఇంత వాడిని చేశాను, చదివించాను, నేనే ఎక్కువ, నీ భార్య ఎలా ఎక్కువైద్ది అంటది. ఇక తల్లి మాటకి ఎదురు చెప్పలేక ఆ కొడుకు అంటాడు, సరేనమ్మా నువ్వే ఎక్కువ అని అప్పటికైతే ఊరుకుంటారు. ఊరుకున్న తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఆ కొడుక్కి ఒక యాక్సిడెంట్ అయ్యిద్ది. యాక్సిడెంట్ అయిన తర్వాత కాలు ఇరిగిద్ది. డాక్టర్ ఏమంటారంటే 6 నెలలు ఇతను మంచంలోనే ఉండాలి అని చెప్తాడు. మంచంలోనే ఉండాలని చెప్తే ఇక అప్పుడు ఆ భార్య అన్ని సేవలు ఆ భర్తకి చేస్తూ ఉంటుంది అన్నమాట. స్నానం చేయించటం, బట్టలు కట్టడం, మలమూత్రాలు తీసేయటం, అన్నీ ప్రతి ఒక్క పని ఆ భార్య చేసిద్ది అనమాట. చేసిన తర్వాత 6 నెలల తర్వాత కొడుకు కాలు బాగైద్ది, లేచి తిరుగుతూ ఉంటాడు. మళ్ళీ తిరుగుతూ ఉండి వాళ్ళ అమ్మని ఆడు ఒకరోజు ఖాళీగా ఉన్నప్పుడు అంటాడు, అమ్మ నాకు ఇలా 6 నెలలు మంచంలోనే ఉండాను కదా, నువ్వెందుకు నాకు సేవలు చేయలేదు, నాకు బట్టలు కట్టలేదు, స్నానం ఎందుకు చేపించలేదు అని అడుగుతాడు. అరే నువ్వు ఆ పెద్దవాడివి అయ్యావు కదా, నీ భార్య అవన్నీ చూసుకోవాలి, నేను ఎలా చూసుకుంటాను అంటది తల్లి. అందుకేనమ్మా తల్లి భార్య కాలేదమ్మా, భార్య తల్లి అయిద్ది కానీ అందుకే భార్య ఎప్పుడు తల్లిగా మారిద్ది. నాకే ఇన్ని సేవలు అయినా నువ్వు 25 ఏళ్ళు పెంచినా 75 ఏళ్ళు నన్ను నా భార్య నన్ను చూసుకోవాలి. ఒకరికి ఆమెకు బాగోకపోతే నేను చూస్తాను, నాకు బాగోకపోతే ఆమె చూసిద్ది. తల్లి 25 ఏళ్ళ వరకే చూసిద్ది. తల్లి ముఖ్యమే కాదంటలేదు, భార్య కూడా ముఖ్యమేనమ్మా. 6 నెలలు బాగపోయినా నాకు స్నానం చేపియాలన్నా, బట్టలు కట్టాలన్నా, ఏది చెయ్యాలన్నా కూడా భార్య చూసింది. అదే పని నువ్వు చెయ్యాలంటే చేయలేవు, భార్య మాత్రమే చేయగలదమ్మా. నాకు అందుకే ఇద్దరు ముఖ్యమే అన్నాను. ఆ రోజు నువ్వు అట్లా అంటే నువ్వు ఒప్పుకోలేదు, ఆమె ఎందుకు ముఖ్యమని నా మీద గొడవ ఆడావంటే, నిజమేనయ్యా, నీ భార్య కూడా చాలా సేవలు చేసింది, నేను ఒక వయసు వరకే నీకు సేవలు చేయగలను, కానీ నీకు ఏ వయసులో బాగోపోయినా నీ భార్య నీ వెంటే ఉండి సేవలు చేసిద్ది. భార్య నాకన్నా కూడా నీ భార్యనే ఎక్కువ గొప్ప అయ్యా, నా తప్పు తెలుసుకున్నాను అని ఆ తల్లి మారి అక్కడి నుంచి ఇద్దరిని, కొడుకు కోడల్ని ఇద్దరిని కూడా బాగా చూసుకుంటూ ఉంటుంది.